హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను సూపర్ సూపర్ టేస్టీ అయిన సండే స్పెషల్ పరోటా బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. పరోటా దమ్ బిర్యానీ సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా seven hundred and grams chicken తీసుకున్నాను. ఇలా కొంచెం పెద్ద సైజే ఉండాలి. దాంట్లోకి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత అందులోకి పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి, తర్వాత ఉప్పు రుచికి తగినంత వేసుకోవాలి. మళ్ళీ మనం రైస్లో కూడా వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, తర్వాత కొంచెం క్రష్ చేసిన ఇలాచి వేసుకోవాలి. ఒక నాలుగైదు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎంత ఫ్రెష్గా అయితే బాగుంటుందండి. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ఒక గుప్పడు కొత్తిమీర, ఒక గుప్పడు కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటున్నానండి. మనం బిర్యానీ చేసుకునేటప్పుడు బ్రౌన్ ఆనియన్స్ టేస్ట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. తర్వాత పెరుగు వేసుకోవాలి, ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. మనం బ్రౌన్ ఆనియన్స్ ముందే ఫ్రై చేసి పెట్టుకుంటే ఆయిల్ కూడా ఇందులో వేసుకోవడానికి వీలుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ ఆయిల్ కంటే బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. కొంచెం ఆయిల్ కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసిలాగా కలిపేసుకోవాలి. చూసారా, మొత్తం అంతా ముక్కలకన్నీ పట్టించుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న వాటికి అరచెక్క నిమ్మరసం కూడా పిండేసుకొని ఒక అర్ధ గంట పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత పిండి అండి, మనం పరోటా చేసుకుంటాం కదా, నేను ఒక కప్పు మైదాపిండి తీసుకున్నాను, కొంచెం చక్కెర వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను. తర్వాత కొంచెం అంత పెరుగు వేసుకోవాలి. ఇది టూ టేబుల్ స్పూన్స్ ఉంటుంది. తీయటి పెరుగు అయితే బాగుంటుంది. ఇది వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. మరి అంత గట్టిగా కలపకుండా సాఫ్ట్గా వచ్చేలాగా కలిపేసుకోవాలి. మనం ఇది ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే పరోటా అనేది అంత సాగుతూ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. మనం నాన్స్ చేస్తాం కదా, అలా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో కూడా మనం బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్ వేసాను, చాలా బాగుంటుంది. ఇది ఇలా కలిపి పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. మనం చికెన్ కడిగి చికెన్కి అన్ని పట్టించి పక్కకు పెట్టేసుకున్నాం కదా, పిండి కూడా అప్పటి వరకు నానతా నానుతుంది. తర్వాత రైస్ కూడా కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. రెండు కప్పుల రైస్ వేసుకొని వాష్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇవి నానిన తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒక ఆనియన్ పెద్దది కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేషన్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి. ఇది బ్రౌన్గా అయిన తర్వాత మాత్రమే మనం చికెన్ అందులో వేసేసుకోవాలి. చికెన్ ఎంతసేపు నానితే అంత బాగుంటుందండి. మీకు టైం ఉంటే ఇలా నైటే కలిపి పెట్టేసుకున్న సూపర్గా ఉంటుంది. చూసారా, ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకొని ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చిన్న మంట మీద పెట్టి కుక్ చేసుకోవాలి. కొంచెం పీసెస్ పెద్దగా ఉన్నాయి కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే లోపల దాకా చక్కగా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిన వాటికి వాటి మీద కొంచెం వాటర్ వేసేసుకోవాలి. నేను ముందుగా చికెన్ కడిగి పెట్టుకున్న బౌల్ ఉంది కదా, అందులోనే కొంచెం వాటర్ వేసేసుకొని అందులో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్నాను. ఇలా దగ్గర పడుతూ ఉంటుంది కదా, ఆయిల్ అంతా పైకి తేలే దగ్గర పడినప్పుడు ఇప్పుడు దాని మీద కొంచెం కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకుంటాం కదా, బియ్యం నానబెట్టేసుకున్నాం కదా, అది ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇందులో వాటర్ వేసేసుకోవాలి. బియ్యం ఉడకడానికి దాంట్లో స్పైసెస్ వేసుకోవాలి. లవంగా, ఇలాచి, సాజీరా, కొత్తిమీర, పుదీనా, ఇలాచి ఇవన్నీ వేసేసుకొని కొంచెం పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇవి బాగా మసిలేటట్టు మరిగించుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, రైస్కి ఫ్లేవర్ పడుతుంది. ఉప్పు వేసేసుకొని కొంచెం అంతా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. మూత పెట్టేసుకొని మంచిగా చక్కగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. చూసారా, ఇలా మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. ఈ రైస్ అనేది మనం నానబెట్టుకున్నవి కదా, అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఊరికే కలపకుండా మెల్లిగా ఉడికించుకోవాలి. మనం కలిపితే రైస్ అనేది మె మెత్తగా ఉడికిపోతుంది, విరిగిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మెల్లిగా ఇలా కలిపేసుకుని ఉడికించుకోవాలి. అది రైస్ ఉడికేంత వరకు నేను పరోటా చేసుకుంటున్నాను. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దీన్ని మళ్ళీ ఒకసారి మెత్తగా సాఫ్ట్గా చేసుకోవాలి పిండిని.
నేను ఇవి రెండు భాగాలుగా చేస్తున్నాను. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది చేస్తున్నాను. ఫస్ట్ పెద్దది చేస్తున్నాను, ఎందుకంటే మనకి పరోటా చేసుకోవడానికి పెద్దగా చేసుకోవాలి. మనకి బౌల్ ఏదైతే తీసుకుంటున్నామో అది అంత పెద్దగా చేసుకోవాలి, అందులో పట్టేంతవరకు చేసుకోవాలి. చిన్నగా చేసుకుంటే మాత్రం మనకి సరిగ్గా రాదు, రెసిపీ అనేది మొత్తం పాడవుతుంది. నేను కింది భాగం వరకు పెద్దగా చేస్తున్నాను, కొంచెం పైకి పై దానికోసం చిన్నగా చేసి పెట్టుకున్నాను. చూసారా, ఇలా ఈ మందంలో ఉంటే సరిపోతుంది. మరీ పలుచగా కాకుండా మరీ పల్ సన్నగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత నేను ఎందులో అయితే చేస్తున్నానో దాంట్లోకి మంచిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా లోతుగా ఉండే ప్యాన్ తీసుకుంటే బాగుంటుంది. తర్వాత అందులోకి పెట్టేసుకోవడానికి ముందుగా రైస్ చూసారా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం రైస్ని తీసేసుకొని సపరేట్ చేసేసుకోవాలి. మరి మెత్తగా ఉడకకుండా చూసుకోవాలి. మనకి రైస్ అర్థమవుతుంది కదా, నైంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. మళ్ళీ మనం దమ్ చేస్తాం కాబట్టి మరి టెన్ పర్సెంట్ కుక్ అవుతుంది. అది రైస్ ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పరోటా చేసుకున్నాం కదా, ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు కొంచెం కొంచెంగా పిండి వేస్తూ చేసుకోవాలి, లేదంటే అతుకపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెంగా పిండి అప్లై చేసుకుంటూ మనం ఫోల్డ్ చేసుకుంటే చక్కగా వస్తుంది. నేను బాగు చూడ్డానికి బాగుంటుందని ఇలా బాదం పప్పులు పెట్టాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా పరోటా చేసుకుంటాం కదా, దీన్ని మొత్తం గిన్నె మొత్తం ఇలా చక్కగా పరిచేసుకోవాలి. మనకి హోల్ పడకుండా చూసుకోవాలి. హోల్ పడితే రెసిపీ అనేది పాడవుతుంది. అలా కాకుండా చూసారా, ఇలా చక్కగా పెట్టేసుకొని ఫస్ట్గా కొత్తిమీర కొత్తిమీర పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న దానికి దాని మీద మనం ముందుగా ఉడికించుకున్న రైస్ ఉంది కదా, రైస్ చూసారా ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ ఉందో. మీరు ఎక్కువ ఓవర్గా కుక్ చేస్తే మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా పొడి పొడిగా ఉడికించుకుంటే మనకి చూడటానికి కానీ తినడానికి కానీ చాలా బాగుంటుంది. ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది రైస్ అనేది. తర్వాత మనం ఒక లేయర్గా పరుచుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇది మొత్తం అంతా పరిచేసుకోవాలి సెకండ్ లేయర్ కింద. ఇది మొత్తం ఇందులో వేసేసుకొని చక్కగా పరుచుకున్న తర్వాత దాని మీద మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం మళ్ళీ రైస్ ఉంది కదా, ఇది కూడా మొత్తం అందులో వేసేసుకోవాలి. మొత్తం చూసారా, ఇలా చక్కగా పరిచేసుకున్న తర్వాత నేను కొంచెం కుంకుమ పువ్వు మన బియ్యం గంజి ఉంది కదా అందులో వేసేసుకున్నాను కలర్ కోసం.
మీకు కావాలంటే ఫుడ్ కలర్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత చివరిగా మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకొని మొత్తం కవర్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా నాకు ఇది చిన్నగా చిన్నగా అయ్యిందని ఇంకో చపాతీ చిన్నగా చేసుకున్నాను. నేను చెప్పాను కదా ముందే రెండు చేసుకున్నాను అని, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా. అది సెకండ్ది ఇంత చేసేసి చిన్న సైజులో చేసేసుకొని మీద కవర్ చేసేసుకోవాలి, బయటికి ఏమాత్రం కనిపించకుండా. ఇది డ్రై అవ్వకుండా ఉండడానికి కొంచెం బటర్ అయినా నెయ్యి అయినా ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. నేను ఆయిల్ అప్లై చేస్తున్నాను, మా ఆయన కూడా అప్లై చేస్తున్నాడు కొంచెం కొంచెంగా. ఇలా చేసుకున్న దాని మీద మూత పెట్టేసుకొని చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనకి చికెన్ రైస్ అంతా కుక్ అయిపోయింది కాబట్టి పట పరోటా ఉడకడానికి, ఫ్రై అవ్వడానికి చిన్న మంట పెట్టి చుట్టూరా కాల్చేసుకోవాలి. ఇలా మనం కడాయి ఇటు అటు తిప్పుకుంటూ కాల్చుకుంటే చక్కగా కుక్ అవుతుంది. ఇలా అన్ని విధాలంగా ఇలా కాల్చుకున్న తర్వాత మనకి సైడ్కి ఇలా మంచిగా గ్యాప్ వస్తూ ఉంటుంది. ఇలా సైడ్కి ఇలా ఊసి వస్తుంది పిండి అనేది. ఇలా అయినప్పుడు మనం కొంచెం కొంచెంగా లూజ్ చేసేసుకోవాలి. లూజ్ చేసుకున్న తర్వాత దీన్ని తిరిగేసుకోవాలి. ఒక పెద్ద పెన్ పెనం పెట్టేసుకొని ఉల్టా చేసేసుకోవాలి. నేనైతే ఇలా దోశ పైన ఉంటుంది కదా, అది పెట్టేసుకొని ఉల్టా చేసేసుకున్నాను. ఇలా చేసేసుకొని ఇలా తీసేసుకున్నాను. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇది డ్రై అయి డ్రై అవ్వకుండా ఉండడానికి మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇది పైన భాగం కాలేదు కాబట్టి ఇది పెంక పెట్టి చిన్న మంట మీద పెట్టి ఇది కూడా ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే కింది లేయర్ కూడా చక్కగా కుక్ అవుతుంది. అంతేనండి, ఇంత సింపుల్గా చేసుకునే రెస్టారెంట్లో దొరికే పరోటా బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంట్లోనే మనం పిల్లలకి చేసి పెట్టచ్చు. ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టపడతారండి. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, తినటానికి కూడా అంతే బాగుందండి. పిల్లలైతే చాలా చాలా బాగా ఇష్టపడతారండి. తప్పకుండా ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇలా ఎంత క్రిస్పీగా ఉందో చూసారా. ఇలా చాకుతోటి ఇలా మూ కట్ చేసుకుంటూ ఉంటేనే వేడివేడిగా పొగలు వచ్చేస్తూ ఉంటాయి. చూసారా ఎంత చక్కగా ఉందో, పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికింది కదా. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి friends. Thanks for watching. Bye bye.